ప్రభువైన ఏసు నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ దాఫ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదని ఏషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము యాజ్ వన్ హోమ్ హిజ్ మదర్ కంఫర్టెడ్ సో విల్ ఐ కంఫర్టెడ్ తల్లి తన బిడ్డను ఏ విధంగా ప్రేమించి ఆదరిస్తుందో మరి అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమించి ఆదరించను నీవు ఏ సమస్యలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఆదరించను తన వాక్యం ద్వారా ఆయన వెల్లడిచున్నాడు తల్లి తన చంటి పిల్లను మరచున అయితే వారైనా మరచిద్రేమో కానీ నేను నిన్ను మరువను ఎడబాయనని ఆయన సెలవిచ్చుచున్నాడు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా నీ వెట్టి శ్రమలలో ఉన్నను దేవుడు ఆదరించటకు శక్తి గల వారమగినట్లు శ్రమ ఎంతటిలో దేవుడు మిమ్మలను ఆదరించను ఆయనే మిమ్మల్ని నడిపించను ప్రార్థన మహాపరిశుద్రమైన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవ నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశం నా సింహాసనం పో నా పాదపీఠం అని సెలవిస్తున్న గొప్ప దేవుడు నీ పాదపీఠం యొక్క నిన్ను బతిమాలకుంటున్నాను మీరే మాకు సహాయం దయచేయండి రాజు బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం తన వివాహ విషయంలో మీరే గొప్ప కార్యము జరిగించండి లింగయ్య నర్సయ్యని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం వారికి సంపూర్ణమైన మారుమలు సురక్షణ బాక్యం అనుగ్రహించమని ఈదిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరీయుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు thank you